Mangalagiri Shri Lakshmi Narasimhaswamy వారి బ్రహ్మోత్సవాల్లో సాంస్కృతిక శోభ పరిఢవిల్లుతోంది. బ్రహ్మోత్సవాలను జనరంజకం చేసేందుకు శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు కళావేదికపై ప్రతిరోజు సాయంత్రం వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
చల్లని రామయ్య మెల్లగ రావయ్యా, మెల్ల మెల్లగ రావయ్యా రామ.
కొండ మీద కొలువు తీరి పానకము చేపి, కొండ మీద కొలువు తీరి పానకము చేవచ్చు భక్తుల బాధలన్నీ తొలగిస్తూ, చేరవచ్చు భక్తుల బాధలన్నీ తొలగిస్తూ, బహుళ హృదయాల నీవు దీపించు స్వామి, బహుళ హృదయాల నీవు దీపించు స్వామి, సదా నిన్ను పూజించు నాదు మొర వినవేమి, సదా నిన్ను పూజించు నాదు మొర వినవే.
లలితముగా పిలచితిరా
నారసింహ ఈ వేళ
మమ్ము బ్రోవగా
నారసింహ.
దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి పర్యవేక్షణలో దేవస్థానం పాలక మండలి మాజీ సభ్యురాలు వనమా గీతాదేవి సాంస్కృతిక కార్యక్రమాలకు సమన్వయకర్తగా వ్యవహరిస్తున్నారు. కళావేదికపై భక్తి సంకీర్తనలు, కూచిపూడి నృత్య ప్రదర్శనలు, ప్రవచనాలు, గాత్ర కచేరీలు, వీణ కచేరీలు, భక్తి పాటలు ఇత్యాది కార్యక్రమాలను సమన్వయం చేస్తున్న వనమా గీతాదేవి మంగళగిరి టైమ్స్తో మాట్లాడారు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. మనము ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళు రోజు గుడికి వస్తారు. మనమందరము ఈ బ్రహ్మోత్సవాలు లేకపోతే పండుగలప్పుడు దేవుణ్ణి దర్శించుకోవడానికి వస్తాము. ఎందుకంటే అక్కడికి ఎవరు వెళ్ళినా ప్రశాంతంగా ఉంటుంది అంటారు. గుడిలో పూర్వం రాజులు, ఋషులు అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉన్న ప్రదేశాలను ఆధారంగా ఆకర్షణ శక్తి ఉన్న ప్రదేశాల్లో ఈ ఆలయాలు నిర్మించేవాళ్ళు. అప్పుడు అలాగే విగ్రహ ప్రతిష్ఠ చేసేప్పుడు అనేక లోహాలని నిక్షిప్తం చేస్తారనమాట.
యుక్తేన చేతసా నా అన్యగామిన పరమం పురుషం దివ్యం యాంతి పార్థానుచింతయం.
నిక్షిప్తం చేసినందువలన దాంట్లో రాగి లోహం ఎక్కువగా ఉంటుంది.
ఏమయ్యా సాధన చెయ్యవయ్యా అని.
అది భూమిలోని పాజిటివ్ ఎనర్జీని అంతా ఆకర్ష ఆకర్షించడం మూలాన ఆ గుడి ఆవరణలో అంతా పాజిటివ్ ఎనర్జీ నిండి ఉండడం వలన భక్తులు ఎవ్వరు వచ్చినా అది వాళ్ళందరి మనస్సు ప్రశాంతంగా ఉండి వాళ్ళ మన్ మేధస్సు పెరిగి కణాలన్నీ ఉత్తేజపడుతూ ఉంటాయి.
ఏ పని అయినా సరే సాధన చేయకుండా మనకి ఆ పని వంట పట్టదు. అందులో పాండిత్యం కావాలంటే మనం క్రమశిక్షణతో ఆ విద్య నేర్చుకోవాల్సింది. దానికి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి మహాభారతం. ఇక్కడ మొట్టమొదటి కర్మషట్కం అంటే కర్మ ఆచరణ, రెండవది భక్తి షట్కం అంటే భక్తి అంటే ఏమిటి, మూడవది జ్ఞానము లేదా మోక్ష షట్కము.
అలాగే ధ్వజస్తంభానికి ఉన్న రాగి స్తంభం వలన కూడా, రాగి తాపడం వల్ల కూడా ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా బాగా ప్రవహిస్తుంది.
జ్ఞాన షట్కం అంటే ఏమిటి?
మనము ఒక్క నిమిషం వచ్చి వెళ్ళిపోయామనుకోండి, అది అంతగా ఉండదు.
అజ్ఞానాన్ని పారదోలటమే జ్ఞానం.
కానీ మనలో ఆ ప్ర ఆ పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే కొంచెం సేపు అక్కడ ఉండి ఆ ప్రశాంత మనస్సుతో భజన భజనలు వినడం, నాటకాలు నాటకాలు చూడడం వల్ల అది మనకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది.
మలయాళ స్వామి వారు ఈ అజ్ఞానం ఎక్కడుంది, జ్ఞానం ఎక్కడుంది అని ప్రశ్నించుకున్నాడు. మరి అజ్ఞానం అంటే చీకటి, జ్ఞానం అంటే వెలుతురు. ఒక గదిలో మొత్తం తలుపులన్నీ మూసేసి లైట్లు కూడా తీసేసి కటిక చీకట్లో కూర్చున్నాడు ఆయన.
ఇలా కలిగించడానికి ఈ బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజు ఈ కళావేదికలో ఇంతకుముందు భక్తులందరూ అక్కడ నుంచుని చూస్తున్నారు.
గదంతా చీకటి. అప్పుడు ఇంకొక ఆలోచన వచ్చింది, ఈ చీకటి గదిలోంచి బయటికి ఎట్లా వెళ్తుంది, గాలి లేదు కదా.
కళావేదిక కళాకారులకి వేదిక లేదని చెప్పి మన ఎమ్మెల్యే గారు ఎంతో పోరాడి ఈ వాసిరెడ్డి వాసిరెడ్డి గారి కళావేదికను నిర్మించారు.
అప్పుడు ఆయన ఒక ప్రమిద తీసుకుని ఆ ఒత్తితో కూడినటువంటి నూనెతో కూడిన ఒత్తిని వెలిగించాడు.
కాబట్టి భక్తులందరూ చక్కగా కళాకారులు మన సంస్కృతి సాంప్రదాయాలని దేశ దేశాల ప్రచారం చేయడానికి అనేక ప్రాంతాలు వెళ్తూ ఈ బ్రహ్మోత్సవాలకి మన లక్ష్మి మన మంగళగిరికి విచ్చేసి అనేక కార్యక్రమాలను నిర్వహించడానికి ఇక్కడికి వచ్చారండి.
వెంటనే ఆ ఒత్తి వెలగగానే చీకటంతా మాయమైపోయింది. నేను తలుపులన్నీ వేశా కదా, ఎక్కడ ఎక్క రంధ్రం కూడా లేదు కదా, మరి ఈ చీకటి బయటికి ఎలా వెళ్ళింది? చూసారా జ్ఞానం ఎలా వస్తుంది అంటే ఇది లోపల నకసిక పర్యంతము ఈ గది వెంట్రుక చివరి కొస దగ్గర నుంచి కాలి గోడి చివరి దాకా ఇదంతా ఒక గది.
రోజు ప్రతిరోజు ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మనము ఇక్కడ కూర్చుని చక్కగా అనేక భజనలు ద్వారకా తిరుమల, విజయవాడ, తెనాలి అని అనేక చోట్ల నుంచి వచ్చి వాళ్ళ సంగీతంతో, భక్తి సంగీతంతో మనని మంత్రముగ్ధులు చేయనున్నారండి.
ధృత రాష్ట్రము. ధృత అంటే ధరించడము, రాష్ట్రం అంటే శరీరము.
అలాగే తమ జీవితాల్ని కళకే అంకితం చేసుకున్న గురువుల దగ్గర కూచిపూడి నృత్యం నేర్చుకుని ఎంతమందో చిన్నారులు తమ కూచిపూడి నృత్య ప్రదర్శనలు ఇచ్చి మన కన్నులకు విందు చేయనున్నారు.
ఈ శరీరాన్ని ఎవరు ధరించారు? ఆత్మ. మరి ఆత్మను మనం ఎప్పుడైనా చూసామా? లేదు. ఎందుకని? అవసరం లేదు.
అలాగే హైదరాబాద్ నుంచి ఇంకా వేరే ఊళ్ళ నుంచి వీణా వాద్యం కూడా, వీణా కచేరీ చేయడానికి కూడా వస్తున్నారండి.
ఆత్మతో మనకి పని ఏముంది? శరీరం ఉంది కదా, అన్నీ జరుగుతున్నాయి కదా. ఎన్ని జరుగుతాయి? ఎంతకాలం జరుగుతాయి?
మన ఇప్పుడు తరంలో అసలు నాటకం అంటే తెలియని వాళ్ళు వాళ్ళకి కూడా మన నాటక రంగం గురించి చెప్పడానికి ఒక మంచి శ్రీకృష్ణ రాయబారం అనే నాటకం కూడా ఉందండి.
ఈ శరీరం ఎంతకాలం ఉంటుంది అర్జున? జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహారేతే నత్వం శోచితుమర్హసి.
మనకందరికీ ఆహ్లాదం కలిగించడానికి మ్యాజిక్ షో కూడా ఉంది. ఇలా అనేక కార్యక్రమాలు వాళ్ళ కళాకారులు తమ కళతోటి మన మన
నత్వం రోజు జరిగేదానికి ఇంటికి వస్తావయ్యా అని అడిగాడు.
ఈ జనన మరణాలు అనేవి రోజు జరుగుతాయి.
సంస్కృతి సాంప్రదాయాన్ని మన దేశమంతటా ప్రచారం చేస్తూ వాళ్ళు సేవ చేస్తున్నారు.
దీనికి నువ్వు మరణించాలా? దీనికి నువ్వు బాధించాలా?
మనందరం కూడా ఈ తొమ్మిది రోజులు వాళ్ళకి మన సమయాన్ని, మన ఆశీస్సులు అనే బహుమతిని ఇచ్చి మనం కూడా ఒక సమిధలవుదామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ మరణించాలనేది తప్పనిసరి కదా, కానీ బాధించడం తప్పనిసరి. ఎందుకని ఎనభై నాలుగు లక్షల జన్మలు ఒక ఆత్మ ఎత్తాలి. క్రిమి, కీటక, పశు, పక్ష, వృక్ష, పర్వత
నేను ఇక్కడ ఈ ప్రోగ్రామ్స్ అన్నీ గత ట్రస్ట్ మెంబర్గా చేశాను. నా పేరు వనమా గీతాదేవి.
శ్రేణులు.
ఇప్పుడు మూడు సంవత్సరాలుగా ఇక్కడ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నాను.
అప్పుడే పుట్టి మరణించే కీటక దగ్గర నుంచి ఇరవై వేల సంవత్సరాలు బ్రతికేటువంటి మహాపర్వతాలు, మహావృక్షాలు, ఇవన్నీ కూడా మనం జన్మెత్తాల్సిందే.
నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈవో గారికి, ఆ గుడి యాజమాన్యానికి అన్ని అన్నిటికీ ధన్యవాదాలు చెప్తున్నానండి. అలాగే మీ అందరికీ ఈ కార్యక్రమాల గురించి చేరవేయడానికి సహకరించిన, ఎంతో తోడ్పడుతున్న మంగళగిరి టైమ్స్ అవ్వారు వా శ్రీను గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నానండి.
బహూనాం జన్మనామంతే జ్ఞానవానాం ప్రపద్యతే వాసుదేవ సర్వహితం స మహాత్మా. ఏమయ్యా, ఎన్ని జన్మలెత్తావయ్యా నన్ను కలవటానికి?
చల్లని రామయ్యా, మెల్లగ రావయ్యా, మెల్ల మెల్లగ రావయ్యా రామా.
జయ జయ లక్ష్మీ.